సో నమస్తే అందరికీ. ప్రస్తుతం మోహన్ లాల్ అండ్ Mammootty కి సంబంధించి మాలీవుడ్ లో ఒక రకమైన వివాదం అయితే బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏంటంటే వాళ్ళు ఎప్పటి నుంచో స్నేహితులుగా ఉంటున్నారు, కానీ ఇప్పుడు Mammootty కి హెల్త్ బాగాలేకపోవడం వల్ల అయ్యప్ప స్వామికి పూజలు చేస్తున్నారు మోహన్ లాల్. దీనికి సంబంధించి ఒక వివాదమే బయటకు వస్తుంది. అయితే దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Mammootty కి సంబంధించి ఆయన హెల్త్ బాగుపడాలి అని చెప్పేసి అయ్యప్ప పూజలు చేశాను అని చెప్పేసి మోహన్ లాల్ కి సంబంధించి ఇదంతా జరుగుతుంది. అయితే మా దేవ్ అంటే ముస్లిం అతని కోసం ఇలాంటి పూజలు చేయడం ఏంటి అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. దీని గురించి మీరేమంటారు సార్?
అంటే గతంలో యేసుదాస్ గారితో అయ్యప్ప సినిమాకి పాటలు పాడించుకున్నారు, అయ్యప్ప భక్తి క్యాసెట్లు చేయించుకున్నారు. అయ్యప్పని ఒక రకంగా దక్షిణ రాష్ట్రాల్లో మాత్రమే కాదు, ఉత్తర భారతదేశంలో కూడా ఆ ప్రాచుర్యం కల్పించిన వాడు యేసుదాస్ గారే. ఆయన కూడా అన్యమతస్థుడే అయినప్పటికీ ఆయన కూడా ఆలయ సందర్శనకి వెళ్ళినప్పుడు ఆపిన సందర్భాలు ఉన్నాయి. వారు కూడా మాల వేసుకునే ప్రయత్నం చేశారు. ఆయన కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ఆయన కూడా. అలా ఇప్పుడు మోహన్ లాల్ వంతు వచ్చింది. అంటే ఆయన ప్రార్థిస్తే తప్పేమిటి? ఎవరైనా సరే వారికి నమ్మకం కలిగిన చోట ప్రార్థన చేసుకుంటారు. ఫలానా వాళ్ళే ప్రార్థన చేసుకోవాలని రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు కదా. ఈ దేవుడి దృష్టిలో అందరూ సమానమే అని కదా మీరు చెప్పేది మీ ప్రవచనాల్లో. ఈయన ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే ఇంకేదో మోటో ఉంది వీళ్ళకి. ఆ ఇంకేదో మోటోతో యాక్చువల్గా అయ్యప్ప టెంపుల్ వాళ్ళు, దేవస్థానం వాళ్ళు కాదు ఈ గొడవ పడుతోంది. మోహన్ లాల్ అభిమానుల్లో కూడా కొంతమంది ఆ అంటే ఈయన చేస్తున్న పాత్రలు, వస్తున్నటువంటి సినిమాలు, వాటి మీద కూడా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఎంపురాన్ సినిమా మీద కూడా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి ప్రజల్లో. అంటే అందులో కొంత హిందుత్వ వ్యతిరేక భావజాలం ఉంది. పర్టికులర్గా గుజరాత్ అల్లర్లు, గుజరాత్ అల్లర్లలో హిందూ నాయకుల ప్రమేయమే ఎక్కువ ఉంది. వాళ్ళు చాలా మంది ముస్లిమ్స్ని వాంటెడ్గా చంప చంపేశారు. ఇలాంటి సన్నివేశాలు చాలా ఉన్నాయి ఈ సినిమాలో. అలాగే భారతదేశాన్ని తమ కంట్రోల్లోకి తీసుకోవటానికి ప్రతి రాష్ట్రంలోనూ రాజకీయ అనిశ్చితి కలగజేస్తున్నారు వాళ్ళు. ఇలాంటి వ్యాఖ్యలు చాలా ఓపెన్గా ధైర్యంగా చేయగలిగాడు ఆ డైరెక్టర్ పృథ్వీరాజ్ చేయగలిగాడు. అలాగే మురళీ గోపి రాశాడు.
హ్మ్.
రాసిన తర్వాత మోహన్ లాల్ యాక్ట్ చేశాడు. యాక్ట్ చేస్తే ఇదంతా హిందుత్వ వ్యతిరేక సినిమా లాగా ఉంది, దానిలో మీరెందుకు నటించారు అని అభిమానులు మాట్లాడుతున్నారు.
హ్మ్.
దాన్ని తీసుకొచ్చి అయ్యప్ప గొడవతో లింక్ చేసి మరి కొంచెం పెంచి మాట్లాడుతున్నారు. ఇది గందరగోళం కదా. ఒకవైపు ఏమో హిందుత్వాన్ని ఇబ్బంది పెట్టే సినిమాలో నటించావని గొడవ పడతారు, రెండో వైపు అయ్యప్పకి పూజ చేసావని గొడవ పడతారు.
హ్మ్.
ఇలా ఈ రెండింటి మధ్య వైరుధ్యం ఉందనే విషయం కూడా వాళ్ళకి అర్థం కావట్లా. ఏం మాట్లాడినా గొడవ పడతాం మేమని మాత్రమే చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
అయ్యప్పకి పూజ చేసినప్పుడు అభినందించాలి కదా. మీరు అక్కడ ఆయన్ని కరెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. గుజరాత్ అల్లర్ల వెనకాల హిందుత్వ లేదు అని చెప్పే ప్రయత్నం చేసినప్పుడు కరెక్ట్ చేసుకోమని మోహన్ లాల్కి చెప్పినప్పుడు ఇక్కడ అలో చేయాలి కదా.
హ్మ్.
ఇది చేయరు, అది చేయరు, రెండు చోట్ల ఆయన మీదే మీరు దాడి చేసేస్తారు. అది ఎలా కుదురుతుంది?
ఓకే.
అప్పుడు మీ మతం మీద వంద అనుమానాలు వస్తాయి బయట ప్రజలకు. ఈ హిందుత్వ అనేటువంటి హిందూ మతం కాదు, హిందుత్వ వేరు, హిందూ మతం వేరు.
హ్మ్.
హిందూ మతం హిందుత్వ కబ్జాలో ఉంది ఇప్పుడు.
హ్మ్.
ఆ కబ్జాలో ఉండటంతో హిందూ మతం పేరుతో వాళ్ళు రకరకాల గొడవలు రేపుతున్నారు. కేరళ అనేది ఇప్పుడు వాళ్ళకి అర్జెంటుగా వాళ్ళ కంట్రోల్లోకి రావాల్సినటువంటి రాష్ట్రం. దక్షిణాదిలో వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నటువంటి రాష్ట్రాలు రెండు, ఒకటి తమిళనాడు, రెండు కేరళ.
హ్మ్.
కేర తమిళనాడుని ఎలాగూ రేపు ఎన్నికల్లో డిఎంకేని ఓడించి కంట్రోల్లోకి తెచ్చుకోవాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేరళ ఎలా కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అనేటువంటి పథక రచన కూడా జరుగుతోంది.
హ్మ్.
కేరళలో రాజకీయ సాంస్కృతిక అనిశ్చితి కలిగించడం కోసం ఈ గందరగోళాలన్నీ రేపుతున్నారు. ఆయన అయ్యప్ప పూజ చేయటం ఏమిటి అని ఒకరోజు, ఆయన నటించిన సినిమాలో హిందుత్వ వ్యతిరేక భావజాలం ఉంటుంది అని ఒకరోజు, వీటిని ఎలా అడ్మిట్ చేస్తాడు అతను, అలాంటి భావజాలం ఉన్న సినిమాలో ఎలా నటిస్తాడు అని ఆయన ఫ్రెండ్సే అడుగుతున్నారు. ఆయన అడిగినప్పుడు ఆయన ఒకటే సమాధానం చెప్పాడు, నేను ఒకసారి స్క్రిప్ట్ ఓకే చేసిన తర్వాత సెట్ మీదకి వెళ్ళి ఏది వెరిఫై చేయను, నాకు ఇచ్చిన క్యారెక్టర్ నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, దీనికి ఎందుకు గొడవ చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అని ఓపెన్గా చెప్పాడు మోహన్ లాల్.
హ్మ్. హ్మ్.
నిజానికి దీనికి సమాధానం చెప్పవలసిన వాళ్ళు మోహన్ లాల్ కాదు, ఆ సినిమా కంటెంట్కి సంబంధించి.
హ్మ్.
ఒకటి రచయిత మురళీ గోపి చెప్పాలి, దర్శకుడు పృథ్వీరాజ్ చెప్పాలి.
ఓకే.
వాళ్ళిద్దరూ చాలా ఓపెన్గా, మురళి అయితే చాలా ఓపెన్గా ఒక మాట చెప్పాడు, నేను జరుగుతున్నదే రాశాను, రోజువారీ మన దైనందిన జీవితాల్లో మనం చూస్తున్న దుర్మార్గాలే రాశాను, నేను కొత్తగా ఏది సృష్టించలేదు, నేను రాసిన స్క్రిప్ట్ నచ్చి వాళ్ళు సినిమా తీసుకున్నారు, ఏదైనా ఉంటే చర్చకి సిద్ధం అని చెప్పాడు ఆయన ఓపెన్గా ఒక పేపర్ ప్రకటన ఇచ్చి.
హ్మ్.
అందుకని మోహన్ లాల్ అనవసరంగా లాగుతున్నారు. ఇది కేరళని కంట్రోల్లో తీసుకునే ప్రయత్నంలో భాగంగా హిందుత్వ శక్తులు చేస్తున్న ప్రయత్నంగా నేను అర్థం చేసుకుంటున్నాను. ఆ సినిమాలో ఏ సన్నివేశము తప్పు కాదు.
ఓకే.
ఎంపురాన్ సినిమాలో ముస్లిం సమాజాన్ని చంపటం లక్ష్యంగా మత కల్లోలాలు సృష్టించి వాళ్ళని భయపెట్టి కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం జరిగింది అంటానికి వంద ఉదాహరణలు ఉన్నాయి, వంద పుస్తకాల నుంచి రెఫరెన్స్లు ఇవ్వచ్చు.
ఓకే.
కాబట్టి గుజరాత్కు సంబంధించి ఒక జర్నలిస్ట్ రాసినటువంటి సమగ్రమైనటువంటి గ్రంథం ఒకటి ఉంది అవైలబుల్గానే, తీసి చదివితే ఇంతకంటే దారుణాలు చాలా కనిపిస్తాయి దానిలో. అందుకని మోహన్ లాల్ మీద, ఎంపురాన్ సినిమా మీద హిందుత్వ శక్తులు చేస్తున్న దాడులన్నీ కూడా కేవలం వాళ్ళు వీళ్ళని కంట్రోల్లోకి తెచ్చుకోవడం కోసం చేస్తున్న దాడులే తప్ప ఆ సినిమాలో చెప్పినవి ఆయన ఆచరిస్తున్నది ఏదీ తప్పు కాదు.
ఓకే.
తన స్నేహితుడి కోసం ఆయన అయ్యప్పని ప్రార్థించటం తప్పెలా అవుతుందో వాళ్ళే చెప్పారు.
హ్మ్.
అంటే మీరే గోడలు కట్టేస్తే ఎలాగా? మీరే గోడలు కట్టి అంటే ఈ దేశంలో ఉండాలంటే బలానా మతాన్నే అనుసరించాలి అని ఏదైనా రూల్ తీసుకురాబోతున్నారా మీరు? మీ దేవుళ్ళని అనుసరించాలి అనుసరించాలి లేకపోతే మీ దేవుళ్ళకి ఎవరినైనా నివేదించుకోవాలి అంటే ఆ నివేదించుకోవాల్సినటువంటి వాళ్ళు మీ మతంలోకి రావాలా, లేకపోతే వాళ్ళని ఈ దేశం నుంచి గెంటేస్తారా? అలాంటి స్కీమ్లు ఏమైనా ఉన్నాయా మీకు?